ఈరోజు మనము మామిడి అల్లంతో పచ్చడి చేసే విధానాన్ని చూద్దాము. ముందుగా రెండు టేబుల్ స్పూన్లు శనగ నూనె పోసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక ఒక్క స్పూను జీలకర్ర, ఒక్క స్పూను ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేగి పక్కకు తీసుకున్న తర్వాత ఒక్క స్పూను మినపప్పు కూడా వేసుకోవాలండి. మినపప్పు వేగేటప్పుడే కొంచెం కరివేపాకు, ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ సిమ్ములోనే వేయించుకోవాలి. సన్నటి మంట మీద వేయించుకుంటే మనకు దోరగా వేగుతాయి. అప్పుడే కొంచెం ఓ చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా విడివిడిగా తీసుకొని వేసుకొని ఎండుమిరపకాయలతో కూడా వేయించేసుకోవాలండి. ఇవి మంచిగా వేగి పక్కకు తీసి పెట్టుకొని చల్లార్చుకొని పొడి చేసుకోవాలండి వీటిని. ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర మొత్తం మంచిగా వేయించుకొని మినపప్పుతో సహా అన్నీ దోరగా వేయించుకున్న తర్వాత అన్నీ ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఇవన్నీ తీసుకొని చల్లార్చుకొని పొడి చేసుకోవాలి. అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకోవాలండి. అల్లాన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. అన్నీ సన్నటి మంట మీదే చేసుకోవాలి. పెద్ద మంట మీద పెట్టుకుంటే మాడిపోతుంది. అన్నీ మంచిగా సన్నటి మంట మీద వేయించుకుంటే పచ్చడి టేస్ట్గా ఉంటుంది, మీడియంగా ఏగుతాయండి. మంచిగా ఏగిపోయిందండి. ఇట్లా మంచిగా ఏగినప్పుడు తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. వేరే దబర పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా కాచుకోవాలండి. మనం పచ్చడి వేసేటప్పుడు చన్నీళ్ళు పోయకూడదు. చన్నీళ్ళు పోస్తే పచ్చడి త్వరగా బూజు వచ్చేస్తుంది. పచ్చడి రుబ్బుకునేటప్పుడు వేడి నీళ్ళు పోసి రుబ్బుకుంటే ఒక నెల పాటైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. అందుకు నేను వేడి నీళ్ళు కాచుకుంటున్నాను. పచ్చడికి పోపు వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుందాము. ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఒక్క రెండు ఆవాలు, కొంచెం జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లగడ్డ, కరివేపాకు, పోపుకు నాలుగు ఎండుమిరపకాయలండి. పోపు మంచిగా వేగిందండి. ఇది వే బాగా వేగిన తర్వాత పొయ్యి మీద ఉన్నప్పుడే మనం బాగా పేస్ట్ చేసుకున్న అల్లం చట్నీ కూడా వేసేసుకోవాలండి. అల్లం చట్నీ మంచిగా వేడి నీళ్ళు వేసుకొని మెత్తగా వేయించుకోవాలండి. మెత్తగా మిక్సీ చేసుకొని పచ్చడి అంతా దీంట్లో వేసేసి ఆయిల్లో బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్లో మొత్తము పచ్చడి అంతా కలిసిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్లంతా బెల్లం వేసుకోవాలండి. కొన్ని ప్రాంతాల్లో అల్లం ఎంత వేస్తారో బెల్లం కూడా అంతే వేస్తారండి. కానీ మాది నెల్లూరు అండి. మేము ఉప్పు కారాలు పులుపులు అవి మంచిగా తింటాము, తీపి కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను ఒక రెండు స్పూన్లే వేసుకున్నాను బెల్లము. బెల్లం వేస్తే చూడండి పచ్చడి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. కలర్ వస్తుంది, రుచి కూడా సమపాలంలో అన్నీ బాగుంటాయండి. అందుకని ఒక రెండు స్పూన్లే బెల్లం వేసాను. బెల్లం వేసేసరికి పుల్ల పుల్లంగా, తీయ తీయంగా, కార కారంగా, కొంచెం కొంచెం కారంగానే ఉంటుందండి మేము చేసుకునే పచ్చడి. బెల్లం కొంచెం వేసాను కాబట్టి. ఎక్కువ కారం తినలేని వాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే నెల రోజులైనా పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పచ్చడి ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలో, దోశలోకి, రైస్లోకి, స్పెషల్గా పెసరట్లోకి ఇంకా సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. చేస్తుంటేనే నోరూరిపోతుంది. ముందు వేడి వేడిగా ఒక మంచి దోశ వేసుకొని అల్లం వేసుకో అల్లం చట్నీ వేసుకొని మంచిగా తినేస్తానండి. నేను చేసిన విధానం మీకు నచ్చితే మీరు కూడా అల్లం పచ్చడి చేసుకోండి.